బిగ్ బాస్ 9 సీజన్ ప్రారంభమైనట్టే. ఈరోజు జరిగినటువంటి అగ్ని పరీక్షలో 7 మంది కంటెస్టెంట్ రావడం జరిగింది. వీరిలో ముగ్గురు జడ్జిలైనటువంటి అభిజిత్, బిందు మాధవి, నవదీప్ ముగ్గురు గనక గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయితే వాళ్ళు డైరెక్ట్గా టాప్ 15లోకి వెళ్ళిపోతారు. ఒకవేళ ఇద్దరు మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఒకరు మాత్రం రెడ్ సిగ్నల్ ఇస్తే హోల్డ్లో ఉన్నట్టు, అంటే వారికి మరొక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది అన్నమాట. ఈరోజు జరిగినటువంటి అగ్ని పరీక్షలో అయితే ఇద్దరు డైరెక్ట్గా టాప్ 15లోకి వెళ్ళిపోవడం జరిగింది. మినిమం డిగ్రీ ఉండాలి అనే డైలాగ్తో పాపులర్ అయినటువంటి రామాచారి అలియాస్ మల్టీ స్టార్ మన్మథరాజ ఇతను వస్తానే శ్రీముఖి కాళ్ళపై పడ్డాడు. అది చూస్తానే నవదీప్ రెడ్ కార్డు ఇవ్వడం జరిగింది. ఆ వెను వెంటనే అతను తన పరిస్థితిని, తన బ్యాక్గ్రౌండ్ని చెప్పుకోవడం జరిగింది. నేను అలా పెరిగాను, ఇలా పెరిగాను, కడు పేదరికంలో ఉన్నాను, ఇవన్నీ కాదు మనకు కావాల్సింది. మనలో టాలెంట్ ఏముంది, నేను అక్కడికి వెళ్తే ఏం చేయగలను అని చెప్పడం అతను మర్చిపోయి నిజంగా నాకు చూస్తుంటే కూడా నాకు కంపరంగా అనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉంటాయి బాధలు, ప్రతి ఒక్కరూ ఆ స్టేజ్ నుంచే వచ్చింటారు. మనం ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆ బాధలు చెప్పుకొని సింపతి కొట్టాలని చూడకూడదు. మనలో ఉన్న టాలెంట్ని చూపిస్తేనే మనకు అవకాశం వస్తుంది. అది మర్చిపోయి ఈ మన్మథరాజ, మల్టీ స్టార్ మన్మథరాజ మళ్ళీ మళ్ళీ పొర్లు దండాలు పెట్టుకుంటూ అడుక్కోవడం చూస్తే నిజంగా చాలా ఎబ్బెట్టుగా అనిపించింది. ఇక్కడ జడ్జెస్గా వ్యవహరించినటువంటి ముగ్గురు కూడా బిందు మాధవి, నవదీప్, అభిజిత్ ముగ్గురు కూడా రెడ్ కార్డ్ చూపించి డైరెక్ట్గా ఇంటికి దొబ్బేయమని చెప్పడం జరిగింది. ఎవరైనా సరే బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటే తమ టాలెంట్ని చూపించాలి, మేమేంటో నిరూపించుకోవాలి, లోపలికి వెళ్ళిన ధైర్యంతో ఉండాలి తప్ప అడుక్కోవడం చేయకూడదు. ఇతడు బిగ్ బాస్లోకి నన్ను పంపించండి అని అన్నపూర్ణ స్టూడియో ముందు కూడా ధర్నా చేయడం కూడా జరిగింది. ఆ వీడియోని కూడా అక్కడ ప్లే చేయడం జరిగింది. అవన్నీ ఒక ఎత్తు అయితే నీకు అవకాశం వచ్చింది, అప్డేట్ చేసి వెళ్ళావు. నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేయాలి, నీలో ఉన్న టాలెంట్ ఏమి అది చూపించాలి. హౌస్ లోపలికి వెళ్తే నువ్వేం చేయాలో అది చెప్పాలి, అంతే తప్ప పొర్లు దండాలు పెట్టి నమస్కారాలు చేస్తే పనులు జరగవని మనకి క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఇదండి అతని పరిస్థితి. నాలుగవ కంటెస్టెంట్గా అతను రావడం జరిగింది మెగా ఆడిషన్స్ ఇవ్వడానికి. వస్తూనే వాళ్ళని మెప్పించలేక ఇంటి దారి పట్టడం జరిగింది. ఇతని ఆదర్శంగా అంటే ఇతన్ని మనం ఒక గుణపాఠంగా తీసుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళినా మనలో ఉన్న టాలెంట్ని మనం బయటపెట్టి అవకాశాలు పొందాలి తప్ప వాళ్ళ కాళ్ళు వీళ్ళు చేతులు పట్టుకొని పైకి రావాలనుకోవడం తప్పు. ఒకవేళ ఇతనికి ఛాన్స్ ఇచ్చారు అనుకో, లోపలికి వెళ్ళి ఏం చేస్తాడు, ఏం పోటీ చేస్తాడు చెప్పండి? ఇక్కడే కాళ్ళబేరానికి వస్తున్నాడు, లోపలికి వెళ్ళి ఏం చేయాలని? సరే పంపించారనుకో, అక్కడ పోయి నిన్ను ఏం నిరూపించుకుంటాం? అతనికంటూ ఒక క్లారిటీ లేదు, అతనికంటూ ఒక క్యాపబిలిటీ లేదు. అందుకే ఈరోజు అతను అగ్ని పరీక్ష నుంచి అవుట్ అయిపోవడం జరిగింది.
మాస్క్ మ్యాన్గా ఈ మెగా ఆడిషన్స్కి రెండవ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన హరీష్ పరిస్థితి అయితే చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నింది. ఇతడు డైరెక్ట్గా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిపోయానని అనుకొని ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు జడ్జెస్తో కూడా పోట్లాట పెట్టుకోవడం జరిగింది. దీంతో చిర్రెత్తుకొచ్చినటువంటి ఈ ముగ్గురు జడ్జెస్ కూడా అతని గెట్ అవుట్ అంటూ బయటకు పంపించడం జరిగింది. అసలు ఎందుకు ఈ తప్పిదం జరిగింది? అతడు ఏమనుకుంటున్నాడు? సరే, ఆడిషన్స్ అంటే ఏమి? తమను తాము నిరూపించుకోవడం, తమలో ఉన్నటువంటి టాలెంట్ని చెప్పడం, తమ క్యాపబిలిటీని చూపించడం, ఇవి కదా చేయాల్సింది. కానీ మాస్క్ మ్యాన్ వస్తూనే తన స్కిన్ పేరు హరీష్ అని, తన నిజమైన పేరు హృదయ మానవ్ అని, అంటే మిగతా వారికి హృదయం లేదని అక్కడ జడ్జెస్ కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. అఫ్ కోర్స్ అని అతను రివర్స్లో కౌంటర్ వేయడం జరిగింది. ఇవన్నీ కూడా చూడడానికి బిగ్ బాస్లో లోపల వెళ్ళి అతను ఇవన్నీ చేస్తే బాగుంటుంది. కానీ ఇక్కడ మెగా ఆడిషన్స్లో చేసిన ఓవర్ అతి వల్ల ఇతను రెడ్ కార్డ్ ప్రభావం పొంది ఇంటి నుంచి అసలు మెగా ఆడిషన్స్ నుండి అవుట్ అయిపోవడం జరిగింది. చాలా వరకు వీళ్ళు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు, కానీ అవకాశం వచ్చింది. వచ్చిన వెంటనే మనం ఏం చేయాలి? మనలో ఉన్న క్యాపబిలిటీ, మనలో ఉన్నటువంటి సృజనాత్మకత, మనలో ఉన్నటువంటి తెలివితేటలు, మనలో ఉన్నటువంటి హాస్యరసం అన్నీ పండించాలి, ఒప్పించాలి, మెప్పించాలి జడ్జెస్ని. అప్పుడే కదా మనకు అవకాశం వచ్చేది. ఈ విధంగా మాస్క్ మ్యాన్ కూడా గత 2 రోజులుగా సోషల్ మీడియా ఫుల్ హల్చల్ చేశాడు, ఇచ్చి పడేశాడు జడ్జెస్కి అనుకున్నారు చాలామంది. కానీ ఇక్కడ జడ్జెస్ అతనికి బాగా ఇచ్చి పడేసి లెఫ్ట్ అండ్ రైట్ ఇంటికి పంపించడం జరిగింది. ఇక మెగా ఆడిషన్స్కి మూడో కంటెస్టెంట్గా వచ్చినటువంటి గౌతమ్ అయితే తన ఆటపాటలతో, తన మాటలతో చాలా రక్తి కంటించింది స్టేజ్ని అయితే. చివరకు ఈమె కూడా ఈ జడ్జెస్ వల్ల ఇంటి దారి పట్టడం జరిగింది. ఆమె అయితే నేను పోరాడగలను, నేను ఆడగలను, అన్నీ చేయగలను, గంగవ్వ కన్నా ఇంకా బాగా చేయగలను, బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలను అనే ఆశతో, కొండంత ఆశతో వచ్చింది. పాపం బోనాలు ఎత్తుకుంటూ వచ్చింది. చివరికి కంటెస్టెంట్, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ జడ్జెస్ ఇంట్లో ఉండి ఇంటి పరిస్థితులు తెలుసుకున్నవారు కాబట్టి ఈమెకి అర్థమయ్యే విధంగా చెప్పడం కూడా జరిగింది. అవ్వ, మేము అన్నీ చూసి వచ్చాం, నువ్వు లోపల తట్టుకోలేవు, నీ వల్ల ఆడడం కాదు అని చాలా సాఫ్ట్గా చెప్తూనే ఆమెకు కూడా ఇద్దరు రెడ్ కార్డు ఇచ్చి ఆమెని ఇంటి నుంచి బయటకు పంపించడం జరిగింది. ఇక్కడ కోటమ్మ కూడా పాపం సాడ్ ఫేస్ పెట్టుకుని ఇక్కడ మెగా ఆడిషన్స్ ముగ్గురు మెగా ఆడిషన్స్ నుంచి అవుట్ అయిపోవడం జరిగింది. అంటే వీరికి ఇంకా బిగ్ బాస్ 9లోకి వెళ్ళే ఛాన్స్ అయితే రానే రాదు. ఇక ఇద్దరైతే హోల్డ్లో ఉండడం జరిగింది. వారిలో ప్రియ కర్నూలు నుంచి వచ్చింది, ఇంకొక అబ్బాయి అబూబకర్. వీళ్ళిద్దరూ కూడా కొంతవరకు తమ టాలెంట్ని చూపించి హోలులో అయితే ప్రస్తుతానికి ఈ జడ్జెస్ ఉంచడం జరిగింది. ఇక మిగిలిన ఇద్దరు అయితే డైరెక్ట్గా బిగ్ బాస్ 9 సీజన్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. వీటిలో మొదటగా ఎంట్రీ ఇచ్చినటువంటి ఆ అమ్మాయి పేరు వచ్చి దివ్య, విజయవాడ నుంచి వచ్చింది. ఈమె ఎంబీబీఎస్ చేస్తుంది ప్రస్తుతానికి. వస్తూనే చాలా యాక్టివ్గా ఇంటిలో నెట్టుకు రాగలదు అనే అభిప్రాయాన్ని జడ్జెస్లో కలిగించింది. అక్కడ ఏమాత్రం భయపడకుండా నీకు నచ్చినటువంటి బిగ్ బాస్ కంటెస్టెంట్ ఎవరు, నచ్చనటువంటి కంటెస్టెంట్ ఎవరు అని అడిగితే శ్రీముఖి టక్కున అభిజిత్ నచ్చలేదు అనేసి, తర్వాత నవదీప్ నచ్చాడు అని చాలా క్లియర్గా చెప్పిందనమాట. ఎవరైనా ఈ ధైర్యం చేయగలరా, ఈ సాహసం చేయగలరా? ఆ అమ్మాయి చేసి చూపించింది. ఇంకొకరైతే భయపడి అందరినీ పొగిడేసేవారు, కానీ ఈ అమ్మాయి ఆ విధంగా చేయలేదు. అక్కడ అభిజిత్ని ఫోటో కాల్చి కూడా ఇతను అన్ఫిట్, గేమ్ ఇతను ఆడలేదు, ఇతడు అన్ఫిట్ అని డైరెక్ట్గా చెప్పడం జరిగింది. అయినా కూడా అభిజిత్ ఆ మాటల్ని చాలా స్పోర్టివ్గా తీసుకొని ఆమెకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. యాజ్ it ఈస్గా ఇంకా నవదీప్ని అయితే ఆమె గుడ్ అని పొగిడింది కాబట్టి అతను కూడా గ్రీన్ ఇచ్చాడు. ఇక ఏమాత్రం సందేహం లేకుండా బిందు మాధవి కూడా ఆమెకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఇంటిలోకి పంపించే అవకాశం అయితే కల్పించారు. ఇక్కడ చూడండి, ఈమె చాలా అవస్థలు పడింది. ఈమె 6 నెలల వరకు బెడ్ రెస్ట్ తీసుకునింది, అంటే ఆరోగ్య పరిస్థితి వల్ల అవన్నీ తట్టుకొని వచ్చింది కాబట్టి ఇక బిగ్ బాస్లో కూడా నిలదొక్కుంటుంది, మంచి టఫ్ ఫైట్ అయితే ఇవ్వగలదు అనే నమ్మకాన్ని అయితే జడ్జెస్ కల్పించింది కాబట్టి వారు కూడా ఈ అవకాశాన్ని అయితే ఆమెకి ఇచ్చారు. Anyway, congrats to Divya Vijayawada. ఈమెని అయితే మనం తప్పకుండా బిగ్ బాస్ 9లో అయితే చూడగలం.